Hi friends, Demonte Colony 2 crazy horror thriller అని చెప్పొచ్చు. కేకలు పుట్టించే డిమార్ట్ కాలనీ ట్రైలర్ అయితే రిలీజ్ అయింది. దాని ట్రైలర్లో ఏముంది, దాని డీటెయిలింగ్, దాని రివ్యూ అయితే ఈ వీడియో చూద్దాం. అంతకన్నా ముందు మన చాలా మూవీ రివ్యూస్, మూవీ అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఇస్తుంటాం. మిస్ కాకుండా ఉంటుంది, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫర్దర్ మిస్ కాకుండా ఉంటుంది. అయితే లేట్ చేయకుండా టాపిక్కి వెళ్ళిపోదాం. టాలీవుడ్ నుంచి వచ్చే హర్రర్ చిత్రం ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందని చెప్పొచ్చు. తమిళ నుంచి వచ్చిన చంద్రముఖి, పిజ్జా, పిజ్జా 2, 13B, Kanchana, R9 సినిమాలు అయితే బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బస్టర్ నిలిచాయి. అయితే ఇదే జోనర్లో తమిళంలో వచ్చిన మరో చిత్రం డిమార్ట్ కాలనీ. అయితే నటుడు అరుళ్ నిధి ప్రధాన పాత్రలో వచ్చిన ఈ చిత్రానికి ఆర్ అజయ్ దర్శకత్వం వహించాడు. అయితే 2015లో వచ్చిన చిన్న సినిమా విడుదల బాక్స్ ఆఫీస్ మంచి విజయాన్ని అందుకుంది. అయితే ఈ సినిమా వచ్చి 8 ఏళ్ళు తర్వాత ఈ సీక్వెల్ అయితే ప్లాన్ చేయడం మేకర్స్ ఇప్పుడైతే దీన్ని టీజర్ అయితే ట్రైలర్ అయితే రిలీజ్ చేశారు. అయితే డిమార్ట్ కాలనీ 2 అంటూ ఈ సీక్వెల్ అయితే రానుండగా ఈ చిత్రంలో అరుళ్ నిధి హీరోగా నటిస్తున్నాడు. అయితే ప్రియా భవాని శంకర్ హీరోయిన్ నటిస్తుంది. ఇందులో అయితే అరుణ్ పాండ్యన్, ముత్తుకుమార్, మీనాక్షి తదితరులు అయితే దీంట్లో కీలక పాత్రలు నటిస్తున్నారు. ఇప్పటికీ ఈ సినిమా ఫస్ట్ లుక్ తో పాటు టీజర్ విడుదల ఆడియన్స్ అయితే బాగా రెస్పాన్స్ వస్తుంది. అయితే తాజాగా ఈ మూవీ నుంచి మేకర్స్ ట్రైలర్ విడుదల చేయగా ఇక మొదటి పార్ట్ కథ ఒక బంగ్లాలో చిక్కున్న నలుగురు తాగుబోతుల స్నేహితులు, అక్కడ వారు అనుభవించే భయాందోళనల మధ్య జరిగిన సెకండ్ పార్ట్ అయితే అక్కడ నుంచి మొదలవుతుంది. అలాగే ట్రైలర్ చూస్తే మొత్తం అయితే ఒక సస్పెన్స్ జోన్లో ఉందని చెప్పొచ్చు. ఇక సెకండ్ పార్ట్ మరింత హర్రర్ గా ఉంటుందనేది దర్శకుడు అజయ్ అయితే తెలిపాడు. అయితే ట్రైలర్ చూస్తుంటే ఒక హర్రర్ జోన్ లో వచ్చిన ఈ మూవీ ఆడియన్స్ భయపెట్టేలా ఉంది. అయితే ఫస్ట్ పార్ట్ కన్నా సెకండ్ పార్ట్ కొద్దిగా హర్రర్ జోన్ కి బాగా గట్టిగానే ప్లాన్ చేశారని తెలిసింది. అయితే ఫస్ట్ మూవీ చూడని వాళ్ళు ఫస్ట్ మూవీ కంపల్సరీ వాచ్ చేయండి. దాన్ని బట్టి అయితే సెకండ్ పార్ట్ ఎలా ఉంటుందో మీకు తెలిసిపోతుంది. అయితే ఫస్ట్ పార్ట్ అయితే బాగా హర్రర్ జోన్ లో ఉండి ఆడియన్స్ అయితే బాగా థ్రిల్ చేసే మూవీ. అయితే దాన్ని కంటిన్యూస్ గా అయితే ఈ మూవీ అయితే ఉంటుందని ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. ట్రైలర్ చూస్తే బాగా హీరోయిన్ తో పాటు హీరోకి బాగా ప్రిఫరెన్స్ ఇచ్చినట్లయితే తెలుస్తుంది. ఇద్దరు కొన్ని హర్రర్ జోన్లో ఎక్కువ ఫొటోస్ అయితే కనిపిస్తున్నాయి టీజర్ లో. అలాగే ఈ టీజర్ అయితే ఎవరు చూడలేదో తప్పకుండా చూడండి, ఒకసారి బాగా నచ్చుతుంది. మరి మన ఛానల్లో ఏ వీడియోస్ పెట్టినా మిస్ అవ్వకుండా బెల్ ఐకాన్ ఆన్లో పెట్టినా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.